Hi friends, welcome to Vvd's vlogs. ఇవాళ మనం నిన్న ఇడ్లీలు చేసుకున్నాం కదా, జొన్న ఇడ్లీలు, సేమ్ అదే బ్యాటర్తో దోశలు అండ్ పునుగులు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగా వస్తాయి. నేను ఇంకా వీడియో తీయలేను పునుగులది. ఇదిగోండి, అది సేమ్ అదే పిండితో దోశలు వేస్తున్నాను. ఆ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందులో కొద్దిగా లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకండి, కొంచెం స్ప్రెడ్ అవుతుంది మంచిగా, కొంచెం లూజ్ అయ్యి. ఇదిగోండి దోశ పోస్తున్నాను. దీనికి కాంబినేషన్గా నేను మ్యాంగో తురిమిన చట్నీ చేసుకున్నాను, చూసేయండి. ఇప్పుడు మ్యాంగో తురిమిన pachadi ఫ్రెండ్స్. నేను 2 బిగ్ సైజ్ మ్యాంగోస్ తురుముకున్నాను. ఇవి ఎక్కువ పుల్లగా లేవు, అందుకే నేను కొంచెం కారం అనేది తక్కువ వేసాను. మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అంతా కలిపినాక ఒకసారి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో జీలకర్ర మెంతుల పొడి వేసాను. 1.5 స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మెంతుల పొడి వేసాను. వేసి అంతా బాగా కలిపి పోపు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ చట్నీ అంటే, ఈ పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం, మా ముగ్గురికి, మా హస్బెండ్కి, నాకు అండ్ మా పాపకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఒకసారి పెట్టాను, అయిపోయింది, అందుకే మళ్ళీ పెడుతున్నాను. ఇప్పుడు అదిగోండి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు నేను 6 స్పూన్స్ ఆయిల్ వేసాను, ఈ టేబుల్ స్పూన్స్. నాకు కొంచెం తక్కువ అనిపించింది. ఇంకా మీరు నేను తర్వాత లాస్ట్కి యాడ్ చేశాను ఇంకా 2 స్పూన్స్. మీరు 8 వేసుకోండి, 8 స్పూన్స్, 8 టేబుల్ స్పూన్స్. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని, నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు వేసాను కొన్ని, ఒక 4-5. తర్వాత కరివేపాకు వేసుకొని, మీరు అంతా మిక్స్ చేసుకున్నారు కదా మ్యాంగో తురిమిన ముద్ద, అది వేసేసుకోండి. వేసుకొని కొద్దిగా, నేను ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా వేసేసుకొని అందులోనే కలిపేసి ఆఫ్ చేస్తారు. కాకపోతే నేను కొద్దిసేపు స్టవ్ పైన పెట్టాను, ఎందుకంటే ఆ తురుము అనేది కొంచెం మగ్గుతుందని. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి దోశ విత్ తురిమిన మ్యాంగో చట్నీ.